మనం ఎప్పుడు వచ్చినా, మిరపకాయలకు వచ్చినా, వడ్లకు వచ్చినా, రే రా అన్నం తినేసిపోదువా, ఎప్పుడు తిన్నావో ఎక్కడ తిన్నావో అంటారు వీళ్ళు గౌరవంగా. మనం ఏమనుకుంటాం తెలుసా? యాంది పెద్దోడా అన్నానికి పిలుస్తున్నాడా, ముందుకు పంపించలేదా అని అంటాం. మన బుద్ధి ఆడైపోయిందా? ఏమిరా చూసారాడు ముగ్గురు సురాదేవతలు చెప్తున్నారు, నాయన కాటపరాజా, అన్నానికి వచ్చిన హౌరులం మేము కాదు, అంటే వస్త్రానికి వచ్చిన దాతలు మేము కాదు, ఒక పనికి మేము వచ్చి ఒకటి అడగనేలా. అయ్యా మీరెవరయ్యన్నారు? మేము గాజన పని చేయను. ఎందుకంటే అయ్యా మా ఊరు నెల్లూరా, మా ఊరు నెల్లూరు మమ్మేలు రాజా, కాసుకు పుట్టుడు కారుండే గలవు. అయితే నెల్లూరు మోవల్లో నెలకొక్క వర్షము, కాసుకి ఒక్క కాసుకి పుట్టుడొడ్లు ఏడా మా నెల్లూరు భూమల్లో. ఏందయ్యా మూర్ఖుడు కావన్నావే అంటే నీ దేనువులు కుదిరిట రాముడా శత్రు మేపలేకపోతే 12 ఆవిడ ఈ దేనువులు మేపులు లేక అల్లాడుతున్నాయి. అందుకే కాటపరాజా ఈ దేనువులు కొంచెమని నెల్లూరు పట్టంగాను పోయినామంటే అక్కడ నెలకొక్క వర్షం. ఎన్నిక కాసుకు పుట్టుడు కారుడ్లు గలవు నీ దేనములో అక్కడ కానీ మేసినాయంటే ఏమేం గడ్డి చెప్పేదా? అది కూడా వీళ్ళకి తెలుసు. గడ్డి పేరు కూడా తెలుసు వీళ్ళ గొల్లోళ్ళకి. కాబట్టి అయ్యా ఉన్న పెంచమల గడ్డ గునుకోని సంగాయి గున్నె పెంచమల గడ్డి అంటే పిల్లి పెసరా గడ్డి పెయ్యావల పొడుగు మీ దేనవులుగా దొరబడ్డాయంటే బ్రహ్మాండముగా మేస్తాయి. కాటమరాజా నెల్లూరు భూమలేక కదిలించో ఈ దేనవులు కదిలి వెళ్ళవయ్యా అన్నారు.
నువ్వు ఏం చేస్తారు? దాన్ని పక్క లాగుతారు, లాక్కున్నారా తెలీదా?
ఏమయ్యా మీది ఏ ఊరన్నారు?
నేను అందుకే చూస్తున్నా, పోయినా చూడలేదు కాబట్టి.
మా దేనవులు మేపులు లేక దేనవులు అల్లాడుతున్నాయి కదా, అల్లాడినప్పుడు మీరు మాకు దారి చూపించినారు.
సేవ్ చేసుకో.
ఏ మీకు ధనము కావాలా, ధాన్యము కావాలా, అవసర భోగభాగ్యములు కావాలా, అంటే వస్త్రములు కావాలా, డబ్బు బంగారు ఏమన్నా కావాలా అని అడిగిన కాటమరాజా అప్పుడు చెప్తున్నారు, వీళ్ళకి దేవతలు కావాలి డబ్బు, ఈయన కూడా వెళ్ళిపోదాని ఏడు కొబ్బరిల ధనం, ధనము ధాన్యం ఔషధ భోగ భాగ్యములు, వారానికి 7 పుట్ల నెయ్య. ఈ గొల్లవాడి ఎన్ని పుట్ల ఇప్పుడా టీయా?
అది పక్కన పెట్టు.
ఒరే,
తెల్లారి నుంచి మన డబ్బుతో పెట్టుకుని కొనుక్కొని తాగుతున్నాం నీళ్ళు. నీళ్ళు తేలయ్యాడా?
మీరు చిన్న మాదిగోడు పిల్లకాయలు కాదురా, మీరా యాడ పరుగు తీయాలని ఆడ తీస్తారా మీరు మాదిగోడు పిల్లకాయలారా?
తెల్లారి నుంచి ఆడ తీసి తెల్లారి నుంచి మన డబ్బుతో పెట్టుకుని నీళ్ళు తాగుతున్నాం.
నువ్వు సంపాదించు కనిపించినవా? మీ నాయన
నీళ్ళు కూడా తెచ్చి లేకున్నాడు మా నాయన. మా ఎమ్మెల్యేచుకోలేవు తెచ్చిలే.
ఒక గ్లాసు పాలు అయితే 2 గ్లాసులు నీళ్లు పోస్తున్నారు దాంట్లో ఇప్పుడు.
ఏమరా చూసారా? చూడగాను ఆ కాటమరాజు ఏమి కావాలి అని అడిగినారు. చెప్పినారా, ఈ గాజుల పని అవతారముతో ఉన్నాడే విష్ణు ఈశ్వర బ్రహ్మదేవుడు. అప్పుడు చెప్తున్నారు, అన్ని కడుపులో పెట్టుకున్నారు వాళ్ళు. ఇప్పుడు అడగకూడదు, ఇప్పుడు అడిగితట ఈయన కథ ఆడ తెలుసుకోవాలా. ఏడా పాలేటి పుట్టిన దేనవను కొంచెం వస్తాను నెల్లూరు భూములేకే, అప్పుడు దేని పోవాలి ఈ సేవే కథ అనుకున్నా ఆలోచన పోయినాడు. అయ్యా, ధనము మాకొద్దు, ధాన్యము మాకొద్దు, అవసర్య భోగభాగ్యములు మాకొద్దు, ఖచ్చితములు వెండి బంగారు ఎడలేని ద్రవ్యం మేము మాకు అడగము. కాబట్టి మా దగ్గర ఒలిత్రాళ్ళు ఉన్నాయి. ఒలిత్రాళ్ళు ఉన్నప్పుడు నువ్వు దేనవులు మేపుతావే, మీ మంద దగ్గరికి మేము ఒలిత్రాళ్ళు ఎత్తుకొని వస్తాం. వచ్చినప్పుడు ఈ ఒలిత్రాలు మీ మందలో వేస్తాం. ఏందే మీ మందలో వేసినప్పుడు ఈ ఒలిత్రాళ్ళు ఏం పడతారో అది మాకిస్తానని మాట అని అడుగుతారు. ఎవరా ఎర్రి గొల్లవాడు కదా, అప్పుడు ఎర్రి, ఇప్పుడు ఎర్రికి ముందు పెడుతున్నారు నాయను. ఆ చిల్లర మార్చే పెట్టుకున్నారు జోబీలో. 500 చూస్తే మాదిగోళ్ళు ఆట అడుగుతారని అది పనిగా 50 100 మార్చి జోబులో పెట్టుకున్నారు. ఏలక ఎర్రా ఏరా చూసినాడు. ఆ యాదవరాజ కాటమరాజు నాడే మాటిచ్చేసినారా. వీళ్ళు ఏదో ఒక పక్కావునో లేకపోతే లేక తోడనో ఏదో ఒక ఎద్దుని వెంకటేశ్వర స్వామి వదులుకుని ఇలాంటి అడగబోతారు వీళ్ళు. గాజలు బలి చేయాలి కదా, వాడ వర్తకం పట్టుకొని వచ్చినారు అననే వాళ్ళకి అభయం ఇచ్చినాడు. చిక్కించుకున్నారు ఈ రాజుని. ముగ్గురు సురాదేవతలు వెళ్ళిపోయినారా. చూసినాడు కాటమరాజు. ఏమి స్వామి అయినా ఏమరా, మన దేనవులకి మేపలు లేవు, నెల్లూరు భూములు నెలకొక్క వర్షం, కాసుకు పుట్టుడు కారుడ్లు గలవు. అందుకనే ఈ దేనవులు కొంచెం పాల్గొన మాసమున బహుళ పంచమ రోజు సోమవారం రోజు శుభలగ్నమందు కాటకోటి ఈశ్వరుడికి నైవేద్యము సమర్పించి గంధము కస్తూరి అలంకరించి ఈ దేనవులు కొంచెం నెల్లూరు భూములు లేకపోదాము పద్మనాయుడు అన్నాడు.
ఏమిరా కాదవరాజు చెప్తే సరిపోతుందా? సొత్తు కూడా ఉండదు కానీ కాదవరాజు చెప్తే సరిపోదు. పల్లెకొండ ఉన్నా పల్లెకొండ వద్దకి ఈ కాదవరాజు పరుగు పరుగున వచ్చే.